నమస్కారం, JP News కు స్వాగతం. ముఖ్యమంత్రి గారు, మేము కూడా రెడ్లమే, కులాలతో రాజకీయం చేయవద్దు. ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నెల్లూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు కర్నాటి ఆంజనేయులు రెడ్డి, జబర్దస్త్ నటుడు కిర్రాక్ ఆర్పి ఆయా పార్టీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ, కేసులలో ముద్దాయిలుగా ఉంటూ జైల్లో మగ్గిన ముఖ్యమంత్రి కులాల మధ్య చిచ్చు పెట్టేలా రెడ్డి కులాల గురించి మాట్లాడుతున్నారని, ముఖ్యమంత్రి గారు మేము కూడా రెడ్లమే అంటూ ఎద్దేవా చేశారు. టోల్గేట్లు వేయకుండానే కోట్లు దోచుకుని A1, A2 కేసులలో ఉన్న వ్యక్తి తనకు ప్రత్యర్థిగా పోటీ చేస్తున్నారని అన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వాన్ని ఏర్పాటుతో నెల్లూరు ఎంపీగా జిల్లాతో పాటు ఆత్మకూరు నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య లేకుండా చేస్తానని తెలిపారు. నెల్లూరు ఎంపీగా నన్ను, ఆత్మకూరు శాసనసభ్యులుగా ఆనం రామనారాయణ రెడ్డిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి, నియోజకవర్గం తెలుగుదేశం బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
తెలుగుదేశం పార్టీ తరఫున పోటీలో ఉన్నటువంటి నాతోటి జాతీయ స్థాయిలో లోక్సభకు జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మూడు పార్టీల యొక్క ఉమ్మడి నాయకత్వంలో జరిగేటువంటి ఈ ఎన్నికల్లో మీ ముందుకు మీ అందరి ఆశీస్సుల కొరకు చేసినటువంటి సోదరులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారితోటి నేను, వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ సమావేశంలో ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పేరు పేరున నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
3,600 కోట్లతో మీ ఆత్మకూరుని అభివృద్ధి పనులు చేస్తున్నారు. అది మీ అందరి దృష్టిలో ఉందో లేదో, ఇంత పెద్ద ఆత్మకూరుని ఇంత పెద్ద అమౌంట్ పెట్టి అభివృద్ధి చేశాడంటే ఇప్పుడున్న ఈ 10 కోట్లు పెట్టిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్ని ముందు రేపు మళ్ళీ మీకు శాసనసభ్యుడిగా మీ ముందు రావడం మీ అందరి అదృష్టం.
అంటే నన్ను పార్లమెంట్కి మీరు గెలిపిస్తారని నా నమ్మకం. ఖచ్చితంగా ఆత్మకూరు ఇండస్ట్రీస్ ఖచ్చితంగా తెచ్చే బాధ్యత ఖచ్చితంగా వస్తుంది. సెంట్రల్లో వచ్చేది ఇండియా, మనకి అది అవసరం. మనం దీంట్లో భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి రేపు పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ ఎటువంటి పరిస్థితుల్లో మనకి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఆ ప్రభుత్వం మనతో ఉంది కాబట్టి మనకి కలిసి వస్తుంది. ఈరోజు బీజేపీ సైనికులు, బీజేపీని సైనికుల కింద వాళ్ళు వాళ్ళ సేవే అంటే నేను
పనిచేసిన నేను నన్ను జైల్లో పెట్టలేదే ఒకప్పుడు కూడా. ఎవరు నువ్వు జైలుకి రావాలని పిలవలేదే, ఎందుకు పిలవలేదు? మేమేం దోపిడీలు లేవు, ఈ ప్రజలను దోచుకోలేదు, ఈ ప్రాంతాన్ని మోసం చేసి వందల వేల కోట్లు వెనకేసుకోవడానికి ఆనం కుటుంబం నుంచి వచ్చినటువంటి నాలుగవ వారసుడిగా నేనేనాడు తప్పు చేయలేదు కాబట్టి 40 సంవత్సరాలు 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో ఇవాళ మీ ముందు ధైర్యంగా నిలబడ.